ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ విచారణ ముగిసింది. సుమారు నలభై ఐదు నిమిషాల పాటు హరీష్ రావును విచారించారు అధికారులు. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ విచారణ ముగిసింది. సుమారు నలభై ఐదు నిమిషాల పాటు హరీష్ రావును విచారించారు అధికారులు. ఇక ఇందులో భాగంగా బీఆర్కే భవన్ కు చేరుకున్నారు హరీష్ రావు. విచారణలో భాగంగా హరీష్ రావును పీసీ ఘోష్ కమిషన్ సభ్యులు క్వశ్చన్ చేశారు. కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించినటువంటి అంశాలపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ జరిపింది. అండ్ ముఖ్యంగా గతంలో నిర్వహించినటువంటి బాధ్యతల ఆధారంగా విచారణ జరిపారు. అండ్ పలు కీలక అంశాలు కూడా ఈ విచారణలో కూడా బయటపడ్డట్టుగా సమాచారం. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఎలాంటి క్వశ్చనేర్ ఇచ్చారు వాళ్ళు? అంటే ఏమేమి అడిగారు క్వశ్చన్స్? అండ్ హరీష్ రావు బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఏమైనా ఉందా? ఏంటి సిచ్యువేషన్?
ఎస్, ఖచ్చితంగా రమణ, మరి కాసేపట్లో హరీష్ రావు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాళేశ్వరం కమిషన్ విచారణ ఎదుట ఆయన ఉదయం పదకొండు గంటలకు హాజరయ్యారు. ఆ పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు విచారణ ముగిసింది. గంట ముప్పై నిమిషాల పాటు కాళేశ్వరం కమిషన్ మాజీ మంత్రి హరీష్ రావును విచారించింది. అనేక ప్రశ్నలు ఆ సంధించినట్టు కూడా మనకైతే సమాచారం అవుతుంది. ప్రతి ప్రశ్నకు కూడా చాలా ఓపికగా మాజీ మంత్రి హరీష్ రావు సమాధానం చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు రూపకల్పన చేసింది ఎవరు అనే ప్రశ్న మొదటగా సంధించినట్టు కూడా తెలుస్తుంది. సో ఆ ప్రాజెక్టు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, ఏంటి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఉపయోగం ఏంటి తెలంగాణకనే విషయాలన్నీ కూడా ఆధారాలతో సహా కూడా కమిషన్ విచారణకు హాజరైనటువంటి హరీష్ రావు చెప్పినట్టుగా కూడా మనకైతే సమాచారం అవుతుంది. అట్లా దాదాపుగా గంట ముప్పై నిమిషాల పాటు అనేక ప్రశ్నలు, దాదాపుగా ఇరవై నుంచి ముప్పై ప్రశ్నలు హరీష్ రావు అడిగినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. ప్రతి ప్రశ్నకు కూడా ఆయన చాలా ఓపికగా సమాధానం చెప్పారు. ఆధారాలతో సహా కూడా కమిషన్కి చూపించినట్టుగా కూడా మనకైతే సమాచారం. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు రూపకల్పన, దాంతోపాటుగా మహారాష్ట్ర అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి తీసుకున్నటువంటి ఒప్పందం, దాంతోపాటుగా ఒక ప్రాజెక్ట్ నిర్మించాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోవాలి, ఏంటి, ఏ సమయంలో ఏ అనుమతి తీసుకున్నాము, ఆ ఆధారాలతో సహా అన్ని కూడా ఆ కమిషన్ విచారణ ఎదుట హరీష్ రావు చెప్పినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. దాంతోపాటుగా మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుకు గల కారణాలు ఏంటి, అసలు మేడిగడ్డ బ్యారేజ్ నిర్మిస్తున్నప్పుడు ఆ టెస్ట్ చేశారా, ఇసుక ఆ సాయిల్ టెస్ట్ చేశారా లేదా అనే ప్రశ్న ప్రధానంగా సంధించినట్టుగా కూడా మనకైతే సమాచారం అవుతుంది. సో మేడిగడ్డ బ్యారేజ్ నిర్మించేటప్పుడు ప్రతిదీ కూడా టెస్ట్ చేసిన తర్వాతనే నిర్మించామని ఆ ఆధారాలతో సహా కమిషన్కి మాజీ మంత్రి హరీష్ రావు చెప్పినట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. మరి ఎందుకు టూ ఇయర్స్ కుంగిపోవడానికి గల కారణాలు ఏంటి అనే ప్రశ్న మరోసారి కమిషన్ హరీష్ రావును ప్రశ్నించింది. సో ఆ కుంగిపోవడానికి గల కారణాలు ఏంటి అవన్నీ దానిపైన కూడా ఇంజనీర్స్కు సంబంధించినటువంటి అంశం. ఎందుకంటే ప్రతిదీ టెస్ట్ చేసిన తర్వాత మేము ఆ వాటికి నిధులు విడుదల చేస్తామే తప్ప సో ఆ కుంగిపోవడానికి గల కారణం ఏంటి ఏందనేది కూడా ఇంజనీర్లు నేను అడిగితే తెలుస్తుందనే విషయాన్ని కూడా చెప్పినట్టు కూడా మనకైతే సమాచారం ఉంటుంది. దాంతో పాటుగా ఇక అన్నారం, సుందిల్ల ఈ రెండు బ్యారేజీలకు సంబంధించి ఈ రెండు బ్యారేజీలు ఎందుకు నిరుపయోగంగా ఉండిపోవాల్సి వచ్చింది, ఎందుకు వాటిలో ఇప్పుడు నీటి నిల్వ చేయడం వల్ల పూర్తిగా నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎన్డీఎస్ఏ రిపోర్టు ఏ విధంగా ఇచ్చింది ఏంటి మీకు తెలుసా అని కూడా హరీష్ రావు అడిగినట్టు కూడా మనకైతే సమాచారం. ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి రిపోర్ట్ అన్ని కూడా మేము చదివాము. సో అందులో పేర్కొన్నటువంటి అంశాలు కూడా మేము చూశాము. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు మూడు బ్యారేజీలు కూడా ఇప్పుడు ప్రస్తుతం నీటి నిల్వ చేయడం వల్ల నష్టం వాటిల్లే అవకాశం ఉన్నదని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. కాబట్టి ఆ రిపోర్ట్ని మీరు నమ్ముతారా అని హరీష్ రావుని ప్రశ్నించినప్పుడు ఖచ్చితంగా నమ్ముతాను, ఎందుకంటే అది ఎన్డీఎస్ఏ కొన్ని నిపుణులు, చాలా కీలకమైన నిపుణులతో కూడినటువంటి ఆ ఒక సంస్థ కాబట్టి సో దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఆధారంగా కూడా మేము పరిగణలోకి తీసుకుంటున్నారా లేదా అనే అంశాలను కూడా హరీష్ రావుని అడిగినట్టు కూడా తెలుస్తుంది. సో ఆ రిపోర్ట్ కూడా నాకు తెలుసు అని చెప్పేసి కూడా చెప్పినట్టు తెలుస్తుంది. దాని తర్వాత అన్నారం, సుందిల్ల బ్యారేజీలు చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి, అక్కడ నీటి నిల్వ సామర్థ్యం చేసినా పెద్దగా నష్టం ఉండదు అనేది కూడా హరీష్ రావు చెప్పినట్టు కూడా తెలుస్తుంది. మరి ఎందుకు ఎన్డీఎస్ఏ చెప్పింది అంటే అన్నారం, సుందిల్ల రెండు బ్యారేజీలను నీటి నిల్వ చేయడం వల్ల నష్టం వాటిల్లో అవకాశం ఉండదని చెప్పేసి ఎన్డీఎస్ఏ చెప్తుంది. మరి మీరేమో అలా చెప్తున్నారనే ప్రశ్న కూడా అడిగినట్టు కూడా మనకైతే సమాచారం ఉంటుంది. సో వాటికి కూడా కొన్ని సమాధానాలు హరీష్ రావు చెప్పినట్టు కూడా ఆ సమాధానాలకు కొన్ని ఆ ప్రశ్నలకు కొన్ని సమాధానాలు కూడా హరీష్ రావు చెప్పినట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. సో ఏదేమైనా సరే గంట ముప్పై నిమిషాల పాటు మాజీ మంత్రి హరీష్ రావుని విచారించారు. ఈ విధంగా వరుసగా కూడా అంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంటే మేడిగడ్డ రెండు పియర్స్ కుంగినప్పుడు, దాని తర్వాత కుంగిన తర్వాత రిపేర్ చేయకుండా ఎందుకు అలా ఉంచాల్సి వచ్చింది, దాని తర్వాత ఎన్నికల కోడ్ కారణంగా ఎందుకు రిపేర్ చేయలేదు అనే అంశాలు కూడా చెప్పినట్టు కూడా సమాచారం. వాటితో పాటుగా ఇక ఎన్డీఎస్ఏ రిపోర్టుకు సంబంధించినటువంటి అంశాలు కూడా అడిగినట్టు కూడా మనకైతే తెలుస్తుంది. చూడాలి మరి ఇక మరి కాసేపట్లోనే వీటితో పాటుగా ఇంకా ఏం ప్రశ్నలు అడిగారు హరీష్ రావు అనేది కూడా మనకి మరి కాసేపట్లోనే హరీష్ రావు మీడియా ముందుకు వచ్చిన తర్వాత మనకి తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. రమణ.
ఓకే సైదులు, ముఖ్యంగా ఆధారాలతో సహా ప్రతి విషయాన్ని వివరించారంటున్నారు. ఎటువంటి ఆధారాలు సమర్పించారు ఆయన అండ్ వాటికి సంబంధించి?
ఎస్ సార్, అంటే మనము ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించేటప్పుడు అప్పుడు ఆ మహారాష్ట్ర ప్రభుత్వంతో చేసినటువంటి ఒప్పందానికి సంబంధించినటువంటి ఆధారాలు, ఆ సమయంలో ఎవరెవరు సంతకాలు చేశారు ఏంటి, దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వంతో మాట్లాడిన తర్వాత అప్పుడు వచ్చినటువంటి అనుమతి అనుమతులు, అప్పుడు ఎవరెవరు సంతకాలు చేశారు ఏంటి, దాని తర్వాత ప్రతి ప్రాజెక్టు కూడా అంటే ఈ యొక్క బ్యారేజీలు ఎదుగుతున్నాయి, మూడు ప్రధాన బ్యారేజీలు కాబట్టి ఒకటి మేడిగడ్డ, రెండు అన్నారం, మూడు సుందిల్ల, ఇవి ప్రధాన బ్యారేజీలు కాబట్టి ఈ బ్యారేజీలు నిర్మిస్తున్న సమయంలో జరిగినటువంటి మా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అనుమతులు అవి ఆధారాలతో సహా, దాని తర్వాత నిర్మిస్తున్నప్పుడు టెస్టులు చేసినటువంటి ఆ ప్లేస్లో ఏ బ్యారేజ్ నిర్మిస్తున్నప్పుడు ఆ ప్లేస్ని టెస్ట్ చేసినప్పుడు కొన్ని నిపుణులతో కూడినటువంటి టెస్టులు చేస్తారు కాబట్టి సో ఆ ఆధారాలు కూడా అన్ని కూడా ఆ కమిషన్ ముందు మాజీ మంత్రి హరీష్ రావు చెప్పినట్టు కూడా మనకైతే సమాచారం. కానీ బయట కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదే పదే కాళేశ్వరం ప్రాజెక్టును ఒక విఫల ప్రాజెక్టుగా తప్పుడు ప్రచారం చేస్తుంది కాబట్టి ఈ విషయాన్ని కూడా కమిషన్ ముందు హరీష్ రావు చెప్పినట్టు కూడా మనకైతే సమాచారం. మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా అక్కడ టెస్ట్ పూర్తి అయిన తర్వాత కూడా అక్కడ బ్యారేజ్ నిర్మిస్తున్నప్పుడు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, అక్కడ వాటర్ పర్సంటేజ్ ఎందుకు ఉండడం వల్ల నిర్మించామా లేకపోతే ఏంది ఏం జరిగింది, సో అనే అంశాలన్నింటిని కూడా ఆయన ఆధారాలతో సహా చూపించినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆధారాలతో సహా చూపించడమంటే దానికంటే ముందు తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేశారు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ దాదాపు రెండు గంటల పైగా కూడా ఆయన వివరించారు. సో అందులో అనేక కీలక అంశాలు సేమ్ మనం ఆధారాలతో సహా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం గల కారణాలు ఏంటి, ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, ఆ గోదావరి వాటర్ని తెలంగాణ మనం ఏ విధంగా వాడుకోవాలి, ఆ గోదావరి వాటర్ని ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వాడుకున్నందుకు ఎప్ప ఎక్కడ వరకు మనం నీళ్ళు ఇవ్వచ్చు, కొత్త ఆయకట్టు ఎంతవరకు మనకి తెలంగాణలో వస్తుంది, ఎంతవరకు వరి ఉత్పత్తి ధాన్యం పెరుగుతుంది, ఈ అంశాలన్నీ కూడా అందులో నిన్న మన మొన్న తెలంగాణ భవన్లో ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పారు. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అనుమతులు చెప్పారు. దాని తర్వాత అప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తున్న సమయంలో అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నది. దాని తర్వాత ఎన్నికల కోడ్ కారణంగా కొంత వాయిదా పడింది. తర్వాత బీజేపీ ప్రభుత్వం మహారాష్ట్రలో అధికారంలోకి వచ్చింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఫడ్నవీస్తో చేసుకున్నటువంటి ఒప్పందం ఏంటి, సో ఇవన్నీ కూడా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరించారు. సో ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు కమిషన్ ఎదుట మళ్ళీ హరీష్ రావు చెప్పినట్టు కూడా మనకైతే సమాచారం. అంటే ఈయన చెప్పిన వివరాలతో పాటుగా కమిషన్ అడిగిన ప్రశ్నలు కూడా కొన్ని ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పినట్టు కూడా తెలుస్తుంది. ఆ ప్రశ్నలు ఏం ప్రశ్నలు వేశారు, హరీష్ రావు ఏం సమాధానం చెప్పారనేది కూడా మరి కాసేపట్లో హరీష్ రావు బయటకు వస్తారు. వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడతారు. మీడియాతో మాట్లాడితే అవకాశం ఉంటుంది. రమణ.
ఓకే సైదులు, ముఖ్యంగా హరీష్ రావు వెంట ఎవరెవరు ఉన్నారు? అంటే ఆయనతో పాటు ఎవరినైనా అనుమతిని ఇచ్చారా కమిషన్ ముందు ఆయన వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వడానికి ఆయనతో పాటు ఎవరు వెళ్ళారు అసలు?
ఎస్ రమణ, ఒకరే వెళ్తారు వాస్తవంగా. మిగతా వాళ్ళందరూ కూడా హేటింగ్ హాల్ ఉంటుంది. ఆ హేటింగ్ హాల్లో చాలా మంది బీఆర్ఎస్ నేతలందరూ కూడా కూర్చుంటారు. అంటే వెళ్ళిన వారిలో చూస్తే మాత్రం మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ఉన్నారు, ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఉన్నారు, వీరితో పాటుగా ఎర్రవల్లి శ్రీనివాస్ ఉన్నారు, మిగిలిన కొందరు బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఉన్నారు. వారు మాత్రం వెయిటింగ్ హాల్లో కూర్చుంటారు. ఒక్కరు మాత్రమే విచారణకు హాజరవుతారు. వారిని పీసీ ఘోష్ విచారిస్తారు. అది ఓపెన్ కోర్టు అనమాట. ఓపెన్ కోర్టులో కొందరు మీడియా వాళ్ళు కూడా అందరూ కూడా కూర్చుంటారు. ప్రతి ప్రశ్న కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ మనకి ఒక ప్రొజెక్టర్ ఏర్పాటు చేస్తారు. ఆ ప్రొజెక్టర్లో ప్రశ్న ఉంటుంది, సమాధానం ఉంటుంది, అవునా కాదని కూడా మనం చెప్పాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా ఓపెన్ గానే ఉంటాయి కాబట్టి ప్రతి ప్రశ్నకు కూడా హరీష్ రావు సమాధానం కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఫైనల్ జడ్జ్మెంట్ ఘోష్ తీసుకుంటారు. సో ఆయన చెప్పిన దాన్ని మాత్రమే ఓకే చేస్తారు. ఓకే చేసిన తర్వాత అది ఒక నివేదిక సిద్ధమవుతుంది. వాస్తవంగా ఇలా ఉంటుంది. సో మరి ఇప్పుడు మాత్రం హరీష్ రావు అంటే లోపలికి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెళ్ళినప్పటికీ కూడా వారు మాత్రం జస్ట్ వెయిటింగ్ హాల్ మాత్రమే కూర్చున్నారు. హరీష్ రావు ఒకరే ఆ ఘోష్ కాళేశ్వరం కమిషన్ విచారిస్తున్నటువంటి మా చీఫ్ జస్టిస్ ఎవరుతున్నారో వారు ఘోష్ ముందు ఒకరే హరీష్ రావు హాజరయ్యారు. వారి ముందు ఓపెన్ కోర్టు కాబట్టి ఇక మీడియా ప్రతినిధులు అందరూ కూడా కూర్చుంటారు. కాబట్టి సో అనేక ప్రశ్నలు వేసినట్టు కూడా మనకి సమాచారం. ఎందుకంటే మనకు కొంత లోపలికి పోలేని పరిస్థితి ఉంది. ఆల్రెడీ లోపల వాళ్ళు మొత్తం ఫుల్గా నిండిపోవడం వల్ల మీకు కొందరు మీడియా మిత్రులందరూ కూడా బయటనే ఉంచాల్సిన అవసరం వచ్చింది. సో కాబట్టి కొన్ని ఏం ప్రశ్నలు వేశారు ఏంటి అనేది కూడా మనకి మరి కాసేపట్లోనే తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. యాక్చువల్గా ఈ విధంగానే విచారణ జరుగుతుంది. కాళేశ్వరం కమిషన్ విచారణ మొత్తం కూడా ఈ విధంగా జరుగుతుంది. అంటే కొన్ని ప్రశ్నలకి అప్పుడు చీఫ్ ఇంజనీర్స్ విచారించినప్పుడు కూడా ఇదే జరిగింది. ఫస్ట్ ఘోష్ కొన్ని ప్రశ్నలు అడుగుతారు. అంటే ఆ కాళేశ్వరం కమిషన్ జస్టిస్ ఘోష్ కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నలకి సరైన సమాధానం చెప్తున్నారా లేదా చూస్తారు. దాని తర్వాత ఇక ఇలా మధ్యలో ఉన్నటువంటి కొన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. దానిలో అదేవిధంగా ఇప్పుడు కూడా హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటి, తెలంగాణ ఎందుకు నిర్మించామని చెప్పినప్పటికీ కూడా ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్లో పేర్కొన్నటువంటి అంశాలని ఖచ్చితంగా పీసీ ఘోష్ హరీష్ రావును అడిగే అవకాశం ఉంది. మరి ఆ ప్రశ్నలకి ఏం సమాధానం చెప్పారనేది కూడా మనకి మరి కాసేపట్లో హరీష్ రావు బయటకు వచ్చి మా మీడియాతో మాట్లాడితే కానీ తెలిసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఇంకా లోపటే ఉన్నారు. విచారణ ముగిసింది. అంటే దాదాపుగా పన్నెండు గంటల ముప్పై నిమిషాలకే ముగిసింది. దాదాపు ఇంకా ఆయన అర్ధ గంట మరి దాదాపు నలభై నిమిషాలు అవుతుంది.
Yes, okay
ఇంకా ముగిసిన తర్వాత కూడా లోపటే ఉన్నారు. నలభై నిమిషాలు అవుతుంది. మరి కాసేపట్లోనే బయటకు వస్తారని చెప్పేసి కూడా మనకైతే సమాచారం అందుతుంది. Ramana.
okay thank you Saidulu.